Tirupati మరియు రాయలసీమ జిల్లాలకు మెరుగైన పాస్పోర్ట్ సేవలు అందిస్తున్నందుకు సంతోషిస్తున్నామని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శివహర్ష అన్నారు. శనివారం ఉదయం Tirupati లోని ఎయిర్ బైపాస్ రోడ్డు వద్ద ఉన్న పాస్పోర్ట్ సేవా కేంద్రంలో మీడియా సమావేశంలో ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శివహర్ష మాట్లాడుతూ, ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం విజయవాడ, రాయలసీమ జిల్లాలను కవర్ చేస్తూ Tirupati రీజియన్కు పాస్పోర్ట్ సేవల డెలివరీలో గణనీయమైన మెరుగుదలను ప్రకటించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ మెరుగుదలతో పాస్పోర్ట్ దరఖాస్తుదారులకు మరింత సమర్థవంతమైన, అనుకూలమైన మరియు పౌర స్నేహపూర్వక అనుభవాన్ని అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. స్ట్రీమ్ లైన్డ్ ప్రాసెసింగ్ కోసం విజయవాడ నుంచి కేంద్రీకృత పరిపాలన దిశగా చర్యలు తీసుకుంటున్నామని, విజయవాడలో టర్న్ అరౌండ్ టైంలను తగ్గించి పాస్పోర్ట్ల ప్రింటింగ్ జరుగుతోందని, Tirupati లోని పాస్పోర్ట్ సేవా కేంద్రంలో సౌకర్యాలను పునరుద్ధరిస్తున్నామని తెలిపారు. Tirupati మరియు రాయలసీమ పౌరులకు అసాధారణమైన మెరుగైన పాస్పోర్ట్ సేవలను అందించడానికి తమ ప్రయత్నాలకు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ పోలీస్, తపాలా శాఖ, అలాగే తమ సర్వీస్ ప్రొవైడర్ మెజర్స్ టీసీఎస్ అందించిన సమర్థవంతమైన సేవలను తాము అభినందిస్తున్నామని తెలిపారు. అంతకుముందు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పౌరులకు అసాధారణ ఉత్తమ ప్రమాణాల సేవలను అందించినందుకు ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం విజయవాడను ఉత్తమ కార్యాలయంగా అవార్డు ప్రదానం చేసిందని తెలిపారు.
రెండు పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, పదమూడు పా పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు. దాంట్లో ఒక విధంగా చెప్పాలంటే సగభాగం మన Tirupati ఇంకా రాయలసీమ రీజియన్. సో దాంట్లో రెండు పాస్పోర్ట్ సేవా కేంద్రాలను విజయవాడ కాకుండా పాస్పోర్ట్ సేవా కేంద్ర Tirupati అనేది ఒక ఇంపార్టెంట్ పాస్పోర్ట్ సేవా కేంద్ర ఫెసిలిటీ మన ఈ రీజియన్కి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ పరంగా we are doing a very good job. ఆ సందర్భంగా ఈ రీజియన్ Tirupati మరియు రాయలసీమ జిల్లాలకి మన పాస్పోర్ట్ సర్వీసెస్ మెరుగవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది చెప్పుకోవడానికి. ఎందుకంటే రెండు విషయాలు ప్రైమర్లీ మీకు తెలుసో తెలీదో, regional passport office Vijayawada administration అనేది ఇప్పుడు విజయవాడ నుంచి మొదలైంది మొన్న ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి. ఆ అడ్మినిస్ట్రేషన్ అనేది విజయవాడ నుంచి అంటే ఆర్పిఓను తన entire system including printing services and all the centralized administration is happening from Vijayawada. దానివల్ల ఇంతకుముందు ఒక అప్లికెంట్కి ఏమైనా ఇష్యూ ఉంటే, అంటే ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో ఏమైనా పాస్పోర్ట్ ఇవ్వలేకపోతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రోజుకి ఐదు వందల మంది వస్తారు, ఐదు వందల మందిలో నాలుగు వందల నాలుగు వందల మందికి మేము ఇచ్చిన ఒక యాభై అరవై మందికి డేట్ ఆఫ్ బర్త్ ఇష్యూను, సమ్ కోర్ట్ ఇష్యూను అలాంటి ఉన్న వాళ్ళు they have to come to the passport office and get their services done.